అందరికీ నమస్కారం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆపదలగువేళ నరసి బంధుజూడు, భయము వేళ జూడు బంటుతనము, పేదరికమున జూడు పెండ్లాము గుణము, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యంలో మనకు ఆపదలు వస్తే బంధువులు ఎటువంటి వాళ్ళో చూడు అని చెప్పడం జరుగుతుంది. బంధువులు ఏదైనా శుభకార్యక్రమాలలో, ఏదైనా ఫంక్షన్లలో కనపడినప్పుడు బాగున్నావా అంటే బాగున్నావా అని పలకరిస్తూ ఉంటారు. ఇది సహజం. ఏం పోయింది, నోటి మాటేగా. అది కూడా పలకరించని వాళ్ళు ఉంటారు, అది వేరే విషయం. కాకపోతే ఏదైనా ఫంక్షన్లలో పలకరింపులు ఇవన్నీ సహజం. మనం ఆపదలలో ఉన్నప్పుడు మనల్ని ఆదుకునేవారే నిజమైన బంధువులు. మనకు భయం వేసిందనుకోండి, మనం అప్పుడు మనలో పరీక్షించుకోవాల్సిందేమిటి? మన ధైర్యం ఎంతున్నదో పరీక్షించుకోవాలి. ఎప్పుడు మనకు భయం వేసినప్పుడు. పెండ్లాము మామూలుగా మన దగ్గర అంతా సంపదలు భోగభాగ్యాలు అన్నీ ఉన్నాయనుకోండి, అప్పుడు బాగానే ఉంటుంది పెండ్లాం. పెండ్లాము యొక్క గుణము మనకు తెలిసేది అప్పుడు కాదు, సిరి సంపదలు భోగభాగ్యాలు ఉన్నప్పుడు కాదు. మనం అంటే ఒక మగాడు పేదరికంలో ఉన్నప్పుడు అప్పుడు తెలుస్తుంది మగవాడికి పెండ్లాము యొక్క వ్యక్తిత్వం, గుణం ఎటువంటిది అని. సర్దుకుపోయి భర్తను అర్థం చేసుకునేటువంటి భార్య దొరికితే, మనకు శాస్త్రం కూడా ఒక మాట అంటున్నది, అమృతం సద్గుణం భార్య అని. మగాడిని అర్థం చేసుకుని సర్దుకు వెళ్ళేటువంటి, అంటే ఆ మగాడి పరిస్థితులు, కష్టాలు వాటన్నిటిని అవగతం చేసుకుని వెళ్ళేటువంటి భార్య లభిస్తే మగాడు చాలా అదృష్టవంతుడు. అదే విషయాన్ని శాస్త్రంలో చెప్పారు. ఇది విషయం.